Hi students, tenth class new syllabus Telugu పాఠ్యపుస్తకంలో పన్నెండవ పాఠం సూక్తి సుధ. ఇందులో ఉన్న భాషాంశాలు, వ్యాకరణాంశాలు అలాగే పదజాలాన్ని మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వెంటనే మీకు రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం Grammar చూద్దాము, వ్యాకరణాంశాలు, భాషాంశాలు. ముందుగా భాషాంశాలు, పదజాలం. ఇందులో క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. ఇందులో మొదటి వాక్యం, అన్నమయ్య తెలుగు పదకవిత్వానికి ఆద్యుడు. ఆద్యుడు అంటే మొదటివాడు, ఫస్ట్ పర్సన్ అని అర్థం. సొంత వాక్యం, మహాభారతాన్ని తెలుగులో రాసిన వారిలో నన్నయ్య మొదటివారు. ఓకేనా? నెక్స్ట్, మానవులకు ధనంపై ఆపేక్ష మంచిది కాదు. ఆపేక్ష అంటే అర్థం కోరిక. సొంత వాక్యం, ఇతరుల సంపదపై కోరిక ఉండకూడదు. అవును కదా, ఇతరుల సంపదపై మనకి కోరిక ఉండకూడదు, కష్టపడి సంపాదించుకోవాలి. ఇప్పుడు మీకు తెలియాల్సిన విషయం ఏమిటంటే, ఇతరుల పేపర్ మీద మీకు దృష్టి ఉండకూడదు. మీరు కష్టపడి చదువుకోవాలి, మీ మార్కులు మీరు సంపాదించుకోవాలి, అప్పుడే ఎగ్జామ్ బాగా రాయగలుగుతారు. పక్క వాళ్ళ పేపర్ చూద్దాం అనుకుంటే ఏమవుతుంది, వచ్చి పట్టుకుంటారు ఇన్విజిలేటర్స్. ఓకేనా? ఆ తలనొప్పి అంతా మీకెందుకు, కష్టపడి చదువుకోండి. ఓకే. నెక్స్ట్ మూడవ వాక్యం, మంచి పనులు చేయడం వల్లనే సద్గతి పొందగలం. సద్గతి అంటే అర్థం మోక్షం. పరోపకారం వలన మోక్షం కలుగుతుంది. సొంత వాక్యం ఇది. నెక్స్ట్, వాగ్గేయకారులలో అన్నమయ్య ఘనత ఎనలేనిది. ఘనత అంటే అర్థం గొప్ప. ఓకే. నేపథ్య గాయకులలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు గొప్పవారు. అవును కదా, ఎస్పి బాలు గారి పాటలంటే ఎంత ఇష్టమో నాకు, చాలా బాగుంటాయి. ఖాళీగా ఉన్నప్పుడల్లా నేను పాటలు పెట్టుకుని వింటూ ఉంటాను. ఓకేనా? మ్యూజిక్ అంటే నాకు చాలా ఇష్టం. నెక్స్ట్ ఐదు, ఇతరులను ఆరడి చేయడం తగదు. ఆరడి అంటే నింద, నిందించటం అన్నమాట. సొంత వాక్యం, ఎవరిని నిందించటం తగదు. ఓకే. నెక్స్ట్ నెక్స్ట్ క్రింది పదాలకు సరైన పర్యాయ పదాలను పట్టికలో వెతికి రాయండి. ఇక్కడ చిన్న బాక్స్ ఇచ్చారు. ఈ బాక్స్లో మనకు ఈ ఇచ్చినటువంటి పదాలకు పర్యాయ పదాలను వెతికి రాయాలి. ఓకే. మొదటి పదం ప్రాణం. ప్రాణం అనే పదానికి పర్యాయ పదాలు ఉసురు, జీవం. ఓకే, వీటి ఆన్సర్స్ చూడండి.
ప్రాణం జీవం ఉసురు. నెక్స్ట్ కోరిక వాంఛ ఈప్సితం. ఒరులు పరులు ఇతరులు. మేను శరీరం దేహం. చింత దిగులు బెంగ. స్వర్గం దివి నాకం. ఇవి పర్యాయ పదాలు. పర్యాయ పదాలు అంటే సమాన అర్థం వచ్చే పదాలు. నెక్స్ట్ క్రింది పదాలకు సరిపోయే నానార్థాలు పట్టికలో ఉన్నాయి, వాటిని గుర్తించి రాయండి. ఇక్కడ బాక్స్ ఇచ్చారు మళ్ళీ, ఇందులో ఉన్నటువంటి పదాలు అవేమిటి? నానార్థాలు. నానార్థాలు అంటే ఒక పదానికి వేరే వేరే అర్థం రావడాన్ని నానార్థాలు అంటారు. మొదటి పదం మతి. మతి అనే పదానికి నానార్థాలు ఎరుక, తెలివి, బుద్ధి. ఓకే. కులం వంశం, జాతి, ఇల్లు. గుణం స్వభావం, వింటి నారి. సుధ పాలు, అమృతం. ఓకే. నెక్స్ట్ క్రింది పట్టికలో ప్రకృతి వికృతి పదాలు కలిసి ఉన్నాయి. వీటిని వేరు చేసి పట్టిక రూపంలో రాయండి. ఇక్కడ ప్రకృతి వికృతులను వీళ్ళు కలిపేసి ఇవ్వటం జరిగింది. వీటిని మనం విడదీసి ప్రకృతి ప్లేస్లో ప్రకృతి పదాలు, వికృతి ప్లేస్లో వికృతి పదాలు రాయాలి. నేను ఆన్సర్స్ ఇచ్చాను చూడండి. భక్తి ప్రకృతి, బత్తి వికృతి. స్థిరం ప్రకృతి, తిరం వికృతి. ప్రాణం ప్రకృతి, పానం వికృతి. గుణం ప్రకృతి, గుణం వికృతి. నెక్స్ట్ భాష ప్రకృతి, భాష వికృతి. అంటే భాషలో ఏముంటుంది? కింద చుక్క ఉంటుంది. భాషకి చుక్క ఉండదు, ఇక్కడ షా కాకుండా సా రాస్తాం. ఇదే డిఫరెన్స్. నెక్స్ట్ నిజం ప్రకృతి, నిక్కం వికృతి. ఓకే. నెక్స్ట్ వ్యాకరణ అంశాలు. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. మొదటి పదం సంకీర్తనాచార్యుడు. సంకీర్తన ప్లస్ ఆచార్యుడు. సవర్ణాచ్చులు పరమైతే వాటి దీర్ఘములు ఏకాదేశమగును అనేది సవర్ణ దీర్ఘ సంధి సూత్రం. సంకీర్తన ప్లస్ ఆచార్యుడు సంకీర్తనాచార్యుడు. నెక్స్ట్ వైరాగ్యపు పద్ధతి. వైరాగ్యము ప్లస్ పద్ధతి. ఓకే. కర్మధారయం నందు ము వర్ణమునకు పు పుం ఆదేశమవుతాయి అనేది పుంప్వాదేశ సంధి సూత్రం. అంటే ము అనే వర్ణానికి ఏమవుతుంది? పు కానీ లేదా పుం కానీ వస్తాయన్నమాట ము అనే వర్ణానికి. ఓకే. నెక్స్ట్ నట్ట నడుమ. నడుమ ప్లస్ నడుమ నట్ట నడుమ. ఆమ్రేడితం అంటే ఒక పదం రెండోసారి రిపీట్ అయితే దాన్ని ఆమ్రేడితం అంటారు. కాబట్టి నడుమ ప్లస్ నడుమ నట్ట నడుమ ఆమ్రేడిత సంధి. పరమాత్ముడు, పరమ ప్లస్ ఆప్తుడు పరమాత్ముడు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, సవర్ణాచులు పరమైతే వాటి దీర్ఘములు ఏకాదేశమగును. ఇది ఆకారానికి అకారం పరమైంది, అంటే అచ్చునకు అచ్చు పరమైంది, సవర్ణాచులు పరమైనవి వాటి దీర్ఘములు ఏకాదేశమగును అనేది సవర్ణ దీర్ఘ సంధి సూత్రం. నెక్స్ట్ క్రింది పదాలను కలిపి రాసి సంధి పేరు రాయండి. మొదటి పదం పరధన ప్లస్ అపేక్ష. పరధన ప్లస్ అపేక్ష, అచ్చునకు అచ్చు పరమైంది కాబట్టి దీర్ఘం వస్తుంది, సవర్ణ దీర్ఘ సంధి, పరధనాపేక్ష. ఓకేనా, అర్థమైంది కదా ఇప్పుడు మీకు. నెక్స్ట్ దోషాలు ప్లస్ ఉన్న దోషాలున్న, ఉత్తునకు అచ్చు పరమైంది, ఉత్వ సంధి. నెక్స్ట్ సత్ ప్లస్ గతి సద్గతి, జత్వ సంధి. ఓకే, నెక్స్ట్ మహాత్ముడు, మహా ప్లస్ ఆత్ముడు మహాత్ముడు, సవర్ణ దీర్ఘ సంధి. దీపము ప్లస్ ఉండగా దీపముండగా ఉత్వ సంధి. ఓకే, నెక్స్ట్ శ్చుత్వ సంధి. తపస్ ప్లస్ చర్య తపశ్చర్య, సత్ ప్లస్ చిత్ సచ్చిత్, జగత్ ప్లస్ జనని జగజ్జనని. ఓకే, ఈ ఉదాహరణ చూసారు కదా. ఇప్పుడు మనం ఇక్కడ వివరణ చదువుదాము. పై ఉదాహరణలను గమనించండి. మొదటి పదం చివర సకార త వర్గాక్షరాలతో ఏదో ఒకటి ఉంది, అంటే సకార త వర్గాక్షరాలలో ఏదో ఒకటి ఉందన్నమాట. అంటే సాగాని తాగాని ఇలా ఏదో ఒక అక్షరం ఉంది ఎక్కడ, పూర్వపదం చివర. రెండవ పదంలోకి చూద్దాం. రెండవ పదం మొదట స వర్ణం కానీ చ వర్గాక్షరాలలో ఏదో ఒకటి కానీ ఉంది. ఇక్కడ ఏముంది, చ వర్గాక్షరాల్లో ఏదో ఒకటి కానీ లేదా స అనే వర్ణం కానీ వచ్చాయి. కాబట్టి సంధి కలిసినప్పుడు స వర్ణం కానీ చ వర్గాక్షరం కానీ ఆదేశమైంది. ఇలా జరగడాన్ని శ్చుత్వ సంధి అంటారు. సూత్రం చూద్దాము. సకార త వర్గాక్షరాలకు సవర్ణ చ వర్గాక్షరాలు పరమైతే సవర్ణ చ వర్గాక్షరాలే ఆదేశంగా వస్తాయి. అర్థమైందా? సకార త వర్గాక్షరాలకు సవర్ణ చ వర్గాక్షరాలు పరమైతే సవర్ణ కానీ చ వర్గాక్షరాలు కానీ ఇవి మాత్రమే ఆదేశంగా వస్తాయట. ఇదే శ్చుత్వ సంధి సూత్రం. సజ్జనులు, సత్ ప్లస్ జనులు సజ్జనులు శ్చుత్వ సంధి. తపశ్శక్తి, తపస్ ప్లస్ శక్తి తపశ్శక్తి శ్చుత్వ సంధి. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ సమాసములు. క్రింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. మొదటిది మధుర భక్తి. మధుర అనే విశేషణం పూర్వపదంలో ఉంది కదా, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. చూడగానే మనకు అర్థమైపోతుంది. దీని విగ్రహవాక్యం ఎలా రాయాలి? మధురమైన భక్తి, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పరుల సొమ్ము, పరుల యొక్క సొమ్ము, షష్ఠి తత్పురుష సమాసం. అసహ్యం, సహ్యము కానిది, నై తత్పురుష సమాసం. మధుర మంజ, మధురము మంజులము, ద్వంద్వ సమాసం. సరసవర్తనం, సరసమైన వర్తనం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ విగ్రహవాక్యాలను సమాస పదాలుగా మార్చి రాయండి. మొదటిది మానవుని యొక్క ప్రయత్నం. యొక్క అని కలిపారు ఇక్కడ, షష్ఠి తత్పురుష సమాసం. అంటే ఇప్పుడు మనం ఏమని రాయాలి? యొక్క తీసేసి మానవ ప్రయత్నం అని కలిపి రాయాలి. నెక్స్ట్ శక్తియును సామర్థ్యమును, ఇలా రెండు ఉన్నాయంటే ఏమిటిది? ద్వంద్వ సమాసం. దీన్ని కలిపితే శక్తి సామర్థ్యాలు అని రాయాలి మనం. నెక్స్ట్ వివేకం లేనివాడు అవివేకి, నై తత్పురుష సమాసం. ఉత్తమమైన లక్షణం, ఉత్తమ లక్షణం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పరధనం కొరకు ఆపేక్ష, కొరకు కొరకున్కై ఇవి వస్తే ఏమవుతుంది? అది చతుర్థి తత్పురుష సమాసం. పరధనాపేక్ష, పరధనం కొరకు ఆపేక్ష, చతుర్థి తత్పురుష సమాసం. నెక్స్ట్ అలంకారం ఇచ్చారు చూడండి, ముక్త పదగ్రస్త అలంకారం. క్రింది పద్యాన్ని పరిశీలించండి, ప్రత్యేకతను గుర్తించండి అన్నారు. ఇది కంద పద్యం. ఓకే. మన వేటికి నూతనమా తన మానిని ప్రేమ తనకు దక్కితిననుమా ననుమానక దయదనరం ధనరంతులు మాని నరసధవు రమ్మనవే. ఇప్పుడు ఈ పద్యం ఉంది కదా, ఈ పద్యం చెప్పుకున్నాం కదా కంద పద్యం అని. ఓకే, ఈ పద్యంలోని ప్రత్యేకతను గమనించారు కదా. ఏమిటా ప్రత్యేకత? ఒక పద్యపాదం కానీ వాక్యం కానీ ఏ పదంతో పూర్తవుతుందో అదే పదంతో తర్వాత పాదం లేదా వాక్యం మొదలవుతుంది. ఇప్పుడు పద్యాన్ని చూడండి. మన వేటికి నూతనమా, నూతనమా, ఇందులో ఏముంది? తన అని ఉంది కదా, తనమా అని. ఆ తనమా అని ఇక్కడ సెకండ్ పాదంలో మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఎండ్ అయిన పదంతో రెండవ పాదం లేదా తర్వాత లైను స్టార్ట్ అవుతుంది. అలాగే తనకు దక్కి తిననుమా, ననుమానక దయదనరం, ఇక్కడ ననుమా, ఇక్కడ కూడా ననుమా, ననుమాతో స్టార్ట్ అయింది. నెక్స్ట్ ననుమానక దయదనరం ధనరంతులు మాని నర సధవురం మనవే. ఇక్కడ ధనరం ఉంది, ఇక్కడ కూడా ధనరం ఉంది. ఇలా మొదటి పాదంలో ఎండ్ అయినటువంటి పదంతో రెండవ పాదం స్టార్ట్ అవుతుంది, లేదా రెండవ లైన్ రెండవ వాక్యం స్టార్ట్ అవుతుంది. ఇలా ఉంటే కనుక దీన్ని ముక్త పదగ్రస్తాలంకారం అంటారు. ముక్త పదం అంటే ఏమిటి? విడిచిన పదం. విడిచిన పదంతో గ్రస్త అంటే తిరిగి గ్రహించడం. విడిచిన పదాన్ని మళ్ళీ విడిచిన పదాన్ని మళ్ళీ మనం స్టార్ట్ చేసాం కాబట్టి ఆ పదంతో దాన్ని ముక్త పదగ్రస్తాలంకారం అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఉదాహరణకి ఇంకా ఇచ్చారు చూడండి. సుదతీ నూతన మదన మదనాగ తురంగ పూర్ణ మణిమయ సదన సదనామయ గజరదన రదనాగేంద్ర వి నిభకీర్తి రస నరసింహ. చూసారు కదా, సదన రదన ఇవన్నీ మొదటి పదంలో చివరి పద చివరి మొదటి వాక్యంలో చివరి పదాలు. ఈ పదంతోనే మళ్ళీ స్టార్ట్ అయింది రెండవ లైను. ఓకే, ఇది ముక్త పదగ్రస్త అలంకారం. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.